జాతి రత్నాలు సినిమాతో టాలెంటెడ్ డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు కెవి అనుదీప్. ఓవైపు డైరెక్షన్ చేస్తోన్న అతను మరోవైపు నటుడిగానూ సత్తా చాటుతున్నాడు. అలా Pawan Kalyan హరి హర వీర మల్లు మూవీలోనూ అనుదీప్ ఓ క్యామియో రోల్ చేసినట్లు తెలుస్తోంది. Pawan Kalyan కథానాయకుడిగా నటించిన హరిహర వీరమల్లు సినిమా ట్రైలర్ను గురువారం జూలై 3 రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రముఖ థియేటర్లలో ట్రైలర్ను ప్రదర్శించేలా ఏర్పాట్లు చేశారు. అలా విమల్ థియేటర్లో కూడా వీరమల్లు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగింది. ఈ కార్యక్రమానికి డైరెక్టర్ హీరోయిన్ Nidhhi Agerwal, దర్శకుడు జ్యోతికృష్ణ, నిర్మాత ఏఎం రత్నం సహా పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. అయితే అతిథుల జాబితాలో జాతిరత్నాలు డైరెక్టర్ Anudeep KV కూడా ఉన్నాడు. అయితే ఈ ఈవెంట్కు అతను కాస్త ఆలస్యంగా వచ్చినట్లు తెలుస్తోంది. అప్పటికే భారీగా తరలివచ్చిన అభిమానులతో థియేటర్ నిండిపోయింది. ఇదే సమయంలో అక్కడకు వచ్చిన అనుదీప్ స్టేజీపైకి ఎక్కేందుకు ప్రయత్నించాడు. కానీ అక్కడున్న పోలీసులు అతడిని అడ్డుకున్నారు. ముందుకు వెళ్లనివ్వకుండా అనుదీప్ను వెనక్కు నెట్టేశారు. అయితే అభిమానుల ఈలలు, కేకల మధ్య అనుదీప్ను పోలీసులు సరిగ్గా గుర్తించలేదని తెలుస్తోంది. అందుకే ఇలా చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. అయ్యో, అనుదీప్ను గుర్తుపట్టలేదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఆ తర్వాత జరిగిన కార్యక్రమంలో చిత్ర బృందంతో కలిసి అనుదీప్ పాల్గొన్నాడు. సినిమా గురించి కూడా మాట్లాడాడు. పిట్టగోడ చిత్రంతో దర్శకుడిగా మారాడు అనుదీప్. రెండో సినిమా జాతిరత్నాలు తో సూపర్ హిట్ అందుకున్నాడు. ఆ తర్వాత తమిళ హీరో శివకార్తికేయన్తో ప్రిన్స్ మూవీ తీశాడు. ఇది యావరేజ్గా నిలిచింది. ఇదే క్రమంలో మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్, కల్కి 2898 AD చిత్రాల్లో అతిథి పాత్రలో కనిపించాడు అనుదీప్. ఇప్పుడు Pawan Kalyan హరిహర వీరమల్లు సినిమాలోనూ అతను ఓ క్యామియో రోల్ పోషించినట్లు తెలుస్తోంది. ఇంతకు ముందు రిలీజైన వీరమల్లు సాంగ్లో అనుదీప్ జస్ట్ అలా కనిపించి మాయమైపోయాడు. పావం Anudeep KV ఆనందభాష్పాలతో ఉన్న ముఖం, ఆనందభాష్పాలతో ఉన్న ముఖం, కిందపడి దొర్లుతూ నవ్వడం, కిందపడి దొర్లుతూ నవ్వడం, గట్టిగా ఏడుస్తున్న ముఖం, గట్టిగా ఏడుస్తున్న ముఖం, అందారి ముందు పరువు పోండిగా గట్టిగా ఏడుస్తున్న ముఖం, గట్టిగా ఏడుస్తున్న ముఖం హ్యాష్ గుర్తు HHVM trailer hashtag Hari Hara Veera Mallu hashtag Hari Hara Veera Mallu trailer pic.twitter.com/5wow1 Alson Vank Krishna at లీఫే Zindagi July 4, 2025. ఇక Hari Hara Veera Mallu ట్రైలర్ విడుదలైన కొన్ని గంటల్లోనే మిలియన్ల కొద్ది వ్యూస్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా జులై 24న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇందులో పవన్ సరసన Nidhhi Agerwal హీరోయిన్గా నటించింది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.